నా పేరు సహదేవ్, మాది మేడపల్లి గ్రామము.
ఉమ్.
ఈ పొలం వచ్చేసి చౌదరిపల్లి మల్లయ్య వాళ్ళది.
ఉమ్.
ఇందులో ఈ వర్షాన్ని వేసిర్రు.
ఏం రకం అండి ఇది?
సెబ్జిన్ విజయ్ అనే రకం తీసుకొచ్చారు, సన్న రకం.
సేఫ్జిన్ విజయ్ అనే సన్న రకం. ఉమ్.
ఇవి ఈ వర్షాన్ని చూసుకుంటూ ఈ పక్కలో ఆకుకూరలు అలుకుంటూ నేను జీవనోపాధి సాగిస్తున్నాను.
ఉమ్.
అయితే వాళ్ళు ఒకసారి అడుగు మందు చల్లారు, కలుపు కూడా ఒకసారి తీసారు, పిచికారి మందులు మాత్రం కూడా ఏం కొట్టలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ గొల చూస్తే ఈ తాలు కూడా ఎక్కువ పోయినట్టు అనిపిస్తలేదు.
ఉమ్. ఉమ్.
ఎకరాకు వచ్చి ముప్పై ఐదు నుండి నలభై క్వింటాల వరకు రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము దిగుబడిని.
దిగుబడిని. ఓకే. సో పిలక శాతం ఎట్లొచ్చింది?
పిలక శాతం కింది నుండి కూడా రెండు రెండు కర్రలు నాటితే పిలక శాతం కూడా పైకి మంచిగా వచ్చింది.
ఉమ్. ఎన్ని ఎంత వచ్చింది? ఒక పది పదిహేను ఇరవై ఉందా?
సుమారుగా పదిహేను నుండి ఇరవై మధ్యలో ఉంటుంది.
ఇరవై మధ్యలో. ఓకే. సో ఈ గింజలు ఎన్ని ఉన్నాయా? ఎన్ని వచ్చాయి అందాదా మనకు? ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గింజలు ఉండే అవకాశం ఉందా ఇలా గింజలు?
మనం అయితే లెక్క పెట్టలే కానీ అందాజ
ఆ.
ఉంటాయి ఇట్లా
మాత్రం చూస్తే మాత్రం
ఉమ్.
ఉంటాయి.
ఉమ్.
కింది నుండి పై దాకా ఒకటే లెవెల్ గింజ వచ్చింది, ఈ అడుగు నుండి పై వరకు.
ఉమ్. ఓకే.
ఈ చూడడానికి మంచిగా అనిపిస్తుంది చేను కూడా.
ఓకే అండి.
ఈ పెరుగుద పెరుగుదల శాతం కూడా ఒక్క లెవెల్ వచ్చింది, ఎక్కువ తక్కువ రాకుండా ఒక్క లెవెల్ వచ్చింది.
ఒక లెవెల్లో వచ్చింది. ఓకే.
వాళ్ళు పలచగానే నాటిరు కానీ ఒత్తిగా కమ్మిపోయింది మొత్తం, పిలక శాతం ఎక్కువ వచ్చింది.
ఓకే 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 బాగుంది అంటున్నారు.
చూడడానికి బాగుంది, మరి గింజలు కూడా బాగున్నాయి.
ఆ.
దిగుబడి కూడా ముప్పై ఐదు నుండి నలభై క్వింటాల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే అండి. Thank you thank you.
నా పేరు రాజేందర్ రెడ్డి, నాది ఆచార్యంలో fertiliser Shri Sai agro agencies.
Um.
నేనే మా ఇతను మా ఊరు అతనే తీసుకున్న అతను, నేనే మా ఊరు అతనికి ఇచ్చినాను.
Um. Um.
ఇది సేఫ్జిన్ విజయ్.
ఏం కంపెనీ?
ఆయన వేరే వేరే అడిగితే కూడా వద్దు సార్, షాంపిల్ మీ దగ్గరనే మీటింగ్ పెడదాము అని చెప్పి షాంపిల్ తీసుకోమని బలవంతంగా నేనే ఇచ్చిన.
సేఫ్జిన్ విజయ్ సన్న రకం. ఉమ్. ఉమ్.
పొద్దున్న అతనే వచ్చి అన్నా ఇలా సూపర్ ఉంది అని చెప్పి నాకు వాట్సాప్ పెట్టిండు.
ఉమ్.
నేను నమ్మలేదు ఆయన చెప్పి పెట్టింది, అందుకే వచ్చి చూసిన, బాగుంది, అంత ఒక్క సైజు ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఇది కింద పడే రకం, అంటే పిలకలు గట్టి బందోబస్తు ఉన్నాయి కాబట్టి కింద వర్షాలు పడ్డాక పడ పడ సూచన అయితే ఏం కనపడతలేదు.
ఓకే.
బా మరి బాగంటే బాగుంది.
ఓకే అండి. మీరు అంటే మీ అనుభవం ప్రకారం ఇది ఎంత దిగుబడి వచ్చే అవకాశం కనిపిస్తుంది?
నలభై ముప్పై ఐదు నలభై టన్నుల నలభై టన్నుల వరకు వస్తట్టుంది, క్వింటాల వరకు వస్తుంది.
క్వింటల్స్ వరకు వచ్చేటట్టుంది.
క్వింటాల్.
ఓకే అండి. Thank you thank you so much sir.
ఇది ఇంకా జర ఎర్రగా అయితే బాగా వస్తుంది.